కూటమి విజయం సాధించడమే కాకుండా బీజేపీ అత్యధిక స్థానాలను కూడా కైవసం చేసుకోవడం పట్ల కూడా మనతో మాట్లాడడానికి నల్గొండ జిల్లా బీజేపీ అధ్యక్షుడు Nagam varshith reddy ఉన్నారు. చెప్పండి, ఎలా చూస్తారు ఈ విజయాన్ని, ఎలా చూస్తారు?
ఇది ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఇది. మరి ఏ రకంగా మహారాష్ట్ర ఎలక్షన్ మొత్తంలో కూడా ఏ రకమైన నరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం చేసిందో అపోజిషన్ పార్టీస్ మీరు అవన్నీ చూసిండ్రు. మరి మహారాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా మరి తెలంగాణలో ఏ రకమైన హామీలు అమలు కానటువంటి హామీలు ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిందో వాటిని ఎప్పటికి కూడా అమలు చేయలేదు. ఇదొక ఫర్జీ సర్కార్. మరి అబద్ధపూర్వమైన హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని మహారాష్ట్ర ప్రజలు మరి దేశ ప్రజలు మొత్తం కూడా కోరుకున్నారు. మరి దాంట్లో మరీ ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మహారాష్ట్రకు పోయినారు. నేను అప్పుడే అనుకున్నాం మేము, it is a clear Revanth Reddy గారు మహారాష్ట్రకు పోయి భారతీయ జనతా పార్టీ గెలుపు ఇంకా ఈజీ చేసిండ్రు. మరి ఎక్కడ చూసినా కూడా మోదీ నామస్మరణం ఇప్పుడు కూడా వినిపిస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఈరోజు మహారాష్ట్ర ఎలక్షన్ తర్వాత నెక్స్ట్ టార్గెట్ కేంద్ర పార్టీకి రాష్ట్ర పార్టీకి మొత్తం కూడా మరి తెలంగాణ కాబోతా ఉన్నది. మరి తెలంగాణలో కూడా మీరు ఇటువంటి గెలిపే మీరు చూడబోతా ఉన్నారు. మరి అతి తక్కువ కాలంలో చీకొట్టించినటువంటి సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్. మరి మీరు చూడొచ్చు నల్గొండ జిల్లాలో కూడా మరి నిన్నటికి నిన్న మరి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మీరు చూసినట్టయితే మరి కేంద్ర పార్టీ వాళ్ళ ఎంపీ నిన్న నిన్న జరిగిన మీటింగ్లో నేను చూసిన వారిని మీకు కూడా ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను నేను. మరి కేంద్రం నిధులు ఇస్తుంది, మేము ఎక్కడికి పోయి నిల్చున్నా కూడా నేను ఎంపీ ఉన్నప్పుడు చూసినా బీజేపీ అడగగానే నిధులు ఇస్తుంది, చాలా అందరినీ ఒకే రకంగా చూస్తుందన్న విషయం వారే మరి చెప్పిండ్రు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అంటే వారే యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణకి మరి నల్గొండకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చింది ఏమీ లేదు, కేవలం గాడిద గుడ్డే ఇచ్చింది. మరి ఈరోజు తెలంగాణలో ఒక డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడితేనే కానీ మరి తెలంగాణ ప్రజల భవిష్యత్తు వారి భావితరాలు బాగుపడవన్న ఆలోచనకి తెలంగాణ ప్రజలందరూ వచ్చారు. కాబట్టి మరి వేచి చూస్తూ ఉన్నాం. మరి జమ్లీ ఎలక్షన్లు వచ్చినా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, గ్రామ గ్రామాన కాషాయ జెండా ఎగిరేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు యావత్ నల్గొండ జిల్లా ప్రజానికం కూడా వేచి చూస్తూ ఉన్నారు.
మహారాష్ట్ర.